హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్రలోని డ్రైవర్ మోసం అనే మరో చిన్న కథను వినేద్దామండి. సురేష్ తన మిత్రుడికి అనారోగ్యంగా ఉందని తెలిసి మొదటిసారి ఖమ్మంకి బయలుదేరాడు. బస్సు ఖమ్మం చేరేసరికి రాత్రి ఎనిమిది అయింది. తన మిత్రుడు సరితా నర్సింగ్ హోంలో అడ్మిట్ అయి ఉన్నాడు. కలెక్టర్ ఆఫీస్ ముందు బస్సు దిగితే అక్కడి నుంచి హాస్పిటల్ దగ్గరే అని తన మిత్రుడు ఫోన్లో చెప్పాడు. అదే స్టాప్లో సురేష్ బస్సు దిగాడు. కొత్త ప్రదేశం, పైగా చీకటవుతోందని అక్కడే ఉన్న ఒక ఆటో డ్రైవర్ని సరితా నర్సింగ్ హోంకి వెళ్ళాలి, ఏం తీసుకుంటావు అని అడిగాడు సురేష్. ఆటో డ్రైవర్ ఇరవై ఐదు రూపాయలు ఇవ్వండి సార్, రాత్రిపూట మళ్ళీ ఖాళీగా రావాలి రిటర్న్ వచ్చేటప్పుడు అన్నాడు. సురేష్, మరీ ఎక్కువ అడుగుతున్నావు, ఇక్కడి నుంచి దగ్గరే కదా ఆ హాస్పిటల్, రాత్రవుతుందని అంటున్నావు కదా, ఇరవై ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వను అని కాస్త తెలివిగా చెప్పాడు. ఆటో డ్రైవర్, ఆ హాస్పిటల్ ఎంత దూరమో మీరు అక్కడికి వెళ్తే గాని తెలియదు కదా సార్, డబ్బులు దూరం చూసి ఇవ్వండి అన్నాడు. రమేష్ సరేనంటూ ఆటో ఎక్కాడు. డ్రైవర్ చెప్పసాగాడు, ఆటో నడిపితే వచ్చే డబ్బులు చాలా తక్కువ సార్, ఆటోలు తెగ పెరిగిపోయాయి, రాత్రంతా స్టాండ్లో ఉంటే రెండు మూడు బేరాలు తగులుతాయి, వచ్చే డబ్బులో ఓనర్కి పెట్రోల్కు పోగా సగం కూడా మిగలవు, మీరైనా అర్థం చేసుకుని డబ్బులు ఇవ్వాలి సార్ చెప్పుకుంటూ పోయాడు. ఓ ఇరవై నిమిషాల తర్వాత నర్సింగ్ హోమ్ వచ్చింది. సురేష్ చాలా దూరమే హాస్పిటల్ అనుకుంటూ ఓ పాతిక రూపాయలు తీసుకోబోయ్, నీ కష్టానికి నేనెందుకు కాదనాలి అని డబ్బులు ఇచ్చేశాడు. డ్రైవర్, మా కష్టాన్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ సార్ మీలాగా అని వెళ్ళిపోయాడు. సురేష్ హాస్పిటల్లోని మిత్రుడి కలిశాడు. అతని ఆరోగ్యం మెరుగ్గానే ఉంది కాస్త. ఇద్దరూ కాసేపు కులాసా కబుర్లు మాట్లాడుకున్నాక సురేష్ మాటల మధ్య, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఈ హాస్పిటల్ దగ్గరే అన్నావు కదా, చాలా దూరంగానే ఉంది, ఆటోలోనే ఇరవై నిమిషాలు పట్టింది అన్నాడు. సురేష్ మిత్రుడు గలగలా నవ్వి అన్నాడు, ఈ హాస్పిటల్ పక్కనే ఉన్న కార్నర్ దగ్గరకు వెళ్ళి చూడు, అసలు విషయం తెలుస్తుంది. సురేష్ బయటకు వచ్చి పక్కనే ఉన్న టర్నింగ్ దగ్గరకు వెళ్ళి చూశాడు. రెండు బిల్డింగ్ల పక్కన కలెక్టర్ ఆఫీస్ ఉంది. అంటే డ్రైవర్ తనను మోసం చేశాడన్నమాట. ఆటోను నాలుగైదు వీధులు తిప్పాడు. ఇక ముందు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్తే తప్పనిసరిగా ఎలా వెళ్లాలో ముందుగానే కనుక్కోవాలని నిర్ణయించుకున్నాడు సురేష్. కుదరకపోతే వెళ్ళిన తర్వాత ఒకరిద్దరిని అడిగిన తర్వాతే ఆటోనో రిక్షానో మాట్లాడుకోవాలని అనుకున్నాడు. ఈ రోజుల్లో మోసపోయే వాళ్ళుంటే మోసం చేసే వాళ్ళకి కొదవే లేదు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.